హాయ్ అండి, welcome to Jyothi's kitchen. ఈరోజు మన కిచెన్లో Chutney అండి, కొబ్బరికాయ వేపుడు శనగపప్పుతో చాలా ఈజీగా, టేస్టీగా, హెల్దీగా, క్విక్గా Chutney ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు ఇదిగోండి, కొబ్బరి వేపుడు శనగపప్పు chutney కోసం నేను తీసుకున్న పదార్థాలు. కొబ్బరి అయితే ఒక చిప్ప తీసుకున్నాను, ఇది ఒక కప్పు వేపుడు శనగపప్పు, మూడు పచ్చిమిర్చి అండి, వీటికి సరిపోతాయి మూడును. కొద్దిగా జీలకర్ర ఒక అర స్పూను, వెల్లుల్లి చిన్న ముక్క, అది అల్లం ముక్క అండి, చాలా చిన్నది చిన్నది కరివేపాకు. కరివేపాకు కూడా ఎక్కువ వేయకూడదు దీంట్లో, బాగోదు, మళ్ళీ దాని టేస్టే వస్తుంది. ఒకసారి తయారీ విధానం చూద్దాం. కొద్దిగా ఈ మిరపకాయలు వేపుదామండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాను. కొంచెమే ఆయిల్, ఎక్కువ అవసరం లేదు. Chutney చేసేసిన తర్వాత మనం తాలింపు చేస్తామన్నమాట, అందువల్ల ఆయిల్ ఎక్కువ అవసరం లేదు. జీలకర్ర వేసాను. పచ్చిమిర్చి ఇలా తుంచి వేయాలండి, డైరెక్ట్ వేస్తే అవి పేలిపోతాయి అన్నమాట. పచ్చిమిర్చి తుంచి వేయాలి. మీరు కావాలంటే ఇందులో పచ్చిశనగపప్పు కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయట్లేదు, ఎందుకంటే వేపిడి శనగపప్పు ఉంది కదా, అది సరిపోతుంది. అల్లము వేపకూడదండి, అల్లం ముక్క పచ్చిదే వేయాలన్నమాట. ఇవి కొంచెం వేగితే సరిపోతుంది. వేగిన తర్వాత ఆపేసి అన్నీ కలిపి గ్రైండ్ చేసేయడమే. కొద్దిగా వేగనిద్దాం. ఇలా వేగితే సరిపోతుందండి, చాలు. ఇంకా ఆపేస్తున్నాను, ఎందుకంటే పచ్చిమిర్చి పచ్చివి తింటే కొంతమందికి గ్యాస్ట్రిక్ వస్తుందండి. అందువల్ల లైట్గా ఇలా వేయించి Chutney చేసుకుంటే ఆ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రాదనమాట. ఇది చల్లారనిచ్చాక గ్రైండ్ చేద్దాం. ఇదిగోండి, ఏ పెట్టుకున్నాం కదా మనం, ఇది చల్లారిపోయింది. దీన్ని ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసి గ్రైండ్ చేద్దాము. మిరపకాయలు ఏదైతే మనం వేపి పెట్టుకున్నామో మిరపకాయలు వేసేసాము. ఇది రుచికి సరిపడా సాల్ట్ ఇప్పుడే వేస్తున్నాను నేను, ఎక్కువైపోతుంది. ఇదిగో ఒక పావు స్పూన్ అనమాట, పావు కూడా కాదు. ఇవి పప్పులు వేసేస్తున్నాను, వేపుడు శనగపప్పు, అలాగే కొబ్బరికాయ ముక్కలు. అయితే ఈ అల్లము పచ్చిదే వేయాలండి, అల్లం ముక్క. ఇప్పుడు దీన్ని మనం గ్రైండ్ చేద్దాం చట్నీని. ఇదిగోండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేయాలన్నమాట. మెత్తగా గ్రైండ్ చేసుకుని దీన్ని ఇప్పుడు మనం తాలింపు చేద్దాం. ఇదిగోండి, తాలింపుకి మరలా అదే కడాయి పెట్టుకున్నాను నేను. కొద్దిగానే ఆయిల్ వేద్దాం, ఎక్కువ అవసరం లేదు, కొంచెమే. ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను కొద్దిగా పచ్చిశనగపప్పు, మినపప్పు వేస్తున్నానండి. ఇది గుండుపప్పు, మీరు తొక్కపప్పు అయినా వేసుకోవచ్చు. పప్పులు కొంచెం వేగిన తర్వాత ఇందులోకి మనం జీలకర్ర ఆవాలు వేద్దాము. జీలకర్ర ఆవాలు ఇవి కొంచెం వేగిన తర్వాత ఒకటే ఎండుమిర్చి వేసానండి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, అంతే. జస్ట్ వేడెక్కితే చాలు, ఆపేయడమే. ఆకులు ఎక్కువ వేగక్కర్లేదు, ఎక్కువ ఆయిల్లో వేగితే ఆకుల్లో పోషకాలు పోతాయి అన్నమాట. జస్ట్ వేడెక్కితే చాలు. ఈ Chutney ఒక గిన్నెలోకి తీసుకుని దానిపైన ఇది వేద్దాం. ఇదిగోండి, మిక్సీలో Chutney ఒక గిన్నెలోకి తీసేసుకుని అప్పుడు మనం పైన తాలింపులు ఇలా వేస్తే చూడడానికి బాగుంటుంది, అందంగా ఉంటుంది, తినడానికి ఇష్టపడి త్వరగా వస్తారనమాట. ఓకే అండి, ఈ విధంగా చాలా టేస్ట్ బాగుంటుంది పచ్చి అల్లం ముక్క వేస్తే అందులోనూ టేస్టీగా, హెల్తీగా, ఈజీగా ఇలా Chutney ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఓకే అండి, thank you.